క్రీస్తు రక్తము మనల్ని కొనినది అనే మాట మనం చూడగలుగుతాం. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 19 నుంచి 20 వచనాలు చూసినప్పుడు ఇక్కడ చాలా విషయాలు మనం చూస్తూ వస్తాం.
నింపబడిన
మీ దేహము దేవుని వల్ల అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా?
మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమైన ఉన్నదని మీరు
మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవునికి మహిమపరచుడి.
దేహముతో.
దేవుని స్తోత్రం చెప్పడం ఒకసారి. ఎవరికి మహిమపరచాలంటే ఈ లోకంలో ఉన్నంత కాలము దేవునికి మాత్రమే మహిమపరచాలి. ఒకవేళ మనుషులకు మహిమపరిస్తే ఏం ప్రయోజనం లేదు. మనుషులకు మనం పొగిడినా ఏం ప్రయోజనం లేదు. మనుషులకు మనం గొప్పగా చెప్పినా ఎలాంటి ప్రయోజనం లేదు. మనము ఈ లోకంలో ఉన్నంత కాలము, దేవునితో సావాసం చేసినంత కాలము ఎవరిని మహిమపరచాలంట? దేవుణ్ణి మాత్రమే మహిమపరచాలంట. ఒకవేళ ఆ దేవుణ్ణి ఎందుకు మహిమపరచాలంటున్నాడంటే, నేను మళ్ళీసారి చదవండి, అది మీలో ఉన్న పరిశుద్ధాత్మ ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా అనే మాట మనం చూస్తాం. మనలో ఉన్నటువంటి ఆత్మ ఎవరు పెట్టినటువంటి భిక్ష అది? ఎవరు ఇచ్చినది? దేవుడు ఇచ్చిందే. కాబట్టి ఆ దేవుడిచ్చినటువంటి ఆత్మ ఎవరిని పూజించాలి? మరి ఎవరిని ఆరాధించాలి? దేవుణ్ణి మాత్రమే ఆరాధించాలి. ఒకవేళ దేవుణ్ణి ఆరాధించలేకపోతే ఎలాంటి ప్రయోజనము ఉండదండి. ఈ లోకంగా అనేక రకాలుగా తప్పిపోతూ వస్తాం. అందుకే విలువ పెట్టి కొనబడిన వారు కనుక, ఎలాంటి వాళ్ళంటే వీళ్ళు మనుషులు విలువ పెట్టి కొనబడినటువంటి వారంట. వాస్తవమే, విలువ పెట్టి కొన్నటువంటి వారు. ఎందుకు విలువ పెట్టి కొన్నటువంటి వాళ్ళంటే, ఒక వ్యక్తి దేవుని సావాసంలో ఉన్నాడంటే, ఒక విశ్వాసరాలు దేవుని సావాసానికి వస్తుందంటే వాళ్ళు ఎంతో యోగ్యత కలిగి వస్తారు. ఎట్టికే రారు కదా, ఎట్టికే ఉండలేరు కదా. అనేకులకు చాలా కట్టుదిట్టమైనటువంటి బాధలు పడాల్సి వస్తుంది. ఎవరేమంటారో, లేకపోతే ఎవరేం మాట్లాడతారో, లేకపోతే నువ్వు నిరంతరం దేవునితో ఉన్నావు కదా, దేవుని మందిరానికి వెళ్తావు కదా అని అనేక రకాలుగా ఈ లోక సంబంధమైనటువంటి మనుషులు మాట్లాడుతున్నటువంటి మాటల్ని మనం వింటూ ఉంటాం. అవన్నీ కూడా మనకు ఆత్మీయ జీవితంలో పెంపొందించడానికే వాళ్ళు మాట్లాడుతున్నారని అనుకోవచ్చు ప్రియులారా.